Hi, hello, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అందిస్తున్న వ్యాసం ఏదైతే ఉందో అది ఆ, సాక్షి పేపర్లో, సో యాజ్ it ఈస్గా అది మీకోసం ఆ, చదివి వినిపిస్తాను. ఒకసారి ఆ, ఒకసారి చూడండి మిత్రులారా. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ప్రాధాన్యతలు స్పష్టంగా తెలిసిపోతున్నాయి. ప్రభుత్వ నిధులను తమకిష్టమైన వారికి పందేరం పెట్టేందుకు tdp, janasena లు తామిచ్చిన హామీలను కూడా పక్కన పెట్టేస్తున్నారు. దీనికి మంత్రివర్గ ఆమోద ముద్ర కూడా పడింది. అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ కోసం అప్పులు చేసి మరీ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న సంగతి తెలిసింది. అదే కాకుండా నీరు చెట్లు స్కీమ్ పెండింగ్ బకాయిల పేరుతో ప్రభుత్వ నిధుల గోల్మాల్కు పాల్పడుతున్నట్లు విమర్శలు వస్తున్నాయట. పైగా అప్పట్లో జరిగిన భారీ అక్రమాలపై విజిలెన్స్ అధికారులు పెట్టిన కేసులను సైతం ఎత్తివేయడానికి చంద్రబాబు సర్కార్ ఆ, చర్యలు తీసుకుంటుందంటే అసలు అవినీతి ఏ స్థాయిలో మద్దతు ఇస్తోంది ఈ గవర్నమెంట్ అన్నది మనం అర్థం చేసుకోవచ్చని కొమ్మినేని గారు అంటున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు ప్రభుత్వం చేపట్టిన నీరు చెట్టు కార్యక్రమంలో అవినీతి పెద్ద ఎత్తున జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. tdp కార్యకర్తలు, నేతలు పనులు చేయకుండానే పెద్ద ఎత్తున బిల్లులు క్లెయిమ్ చేశారని అంచనా. అప్పట్లో bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సోము వీర్రాజు కూడా ఈ పథకంలో ఆయన పదమూడు వేల కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపించారు. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో భాగంగా మరుగుదొడ్ల నిర్మాణానికి ఇచ్చిన నిధులను కూడా tdp వారు కైంకర్యం చేశారని కూడా ఆయన విమర్శించడం మనం చూసాం. అలాగే నీరు చెట్టు కింద ఆ స్థాయిలో అవినీతి జరిగితే ఇప్పుడు ఆ స్కీమ్లో ఖర్చు చేశామని చెబుతూ వచ్చిన బిల్లులన్నింటినీ చెల్లించాలని నిర్ణయించారట. సుమారు తొమ్మిది వందల కోట్లు బిల్లులు ఇచ్చేస్తున్నారని తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ పథకంలో అవినీతిని నిగ్గు తేల్చి పనులు చేసిన వారికే నిధులు చెల్లించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయగా విజిలెన్స్ శాఖ అవినీతిపై నివేదికలు సిద్ధం చేశారు. కొందరిపై కేసులు పెట్టారు. అప్పట్లో కొంతమంది తమకు చెల్లించాల్సిన బిల్లులపై కోర్టుకెళ్లి సానుకూల తీర్పులు కూడా పొందగలిగాడు మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నీరు చెట్టు పథకం కాంట్రాక్టులు పొందిన వారి పంట పండిందట. గత ప్రభుత్వంపై విజిలెన్స్ నివేదికలు కూడా పక్కన పెట్టి కేసులన్నింటినీ ఎత్తివేసి మరీ బిల్లులు చెల్లించాలని చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పేరుతో వివక్ష, వైఎస్ఆర్ కాంగ్రెస్ కేడర్ నేతలు అప్పట్లో పనులు చేసిన వారిపై కక్ష కట్టి వేధిస్తోంది, బిల్లులను నిలిపివేస్తోంది. tdp, janasena, bjp లకు చెందిన వారిపై మాత్రం ఎన్ని అవకతవకలు జరిగినా అవాజ్య ప్రేమ కనబరుస్తోందట. సూపర్ సిక్స్ హామీలకు డబ్బులు లేవని చెప్పే ఈ ప్రభుత్వం tdp కార్యకర్తల బిల్లులకు మాత్రం వందల కోట్లు చెల్లించడానికి సిద్ధమైన తీరు ఔరా అనిపిస్తోందని కొమ్మినేని గారు అంటున్నారు. ఎందుకంటే జనం ఏమైపోయినా పర్వాలేదు, తమ కార్యకర్తలు ఆర్థికంగా పరిపుష్టంగా ఉంటే చాలన్నట్లుగా కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత అని చెప్పాలి. ఆ రోజుల్లో విజిలెన్స్ అధికారులు కేసులు పెడితే అక్రమం అని అంటున్న కూటమి నేతలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వారిపై పెడుతున్న విజిలెన్స్ ఇతర శాఖల కేసులు మాత్రం సక్రమమని చెబుతుండడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఏమిటో ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని సైతం వేధిస్తూ నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం తాజా చర్యతో ఎవరిపైన అయినా కేసులు పెట్టాలంటే భయపడే పరిస్థితిని తెచ్చారు. ఇప్పుడు కక్షపూరితంగా పెడుతున్న కేసులను ఒకవేళ మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఎత్తివేయదా అనే ప్రశ్న సహజంగానే వస్తుంది మనకి. సో జగన్ టైంలో గ్రామాలలో నిర్మాణమైన అనేక భవనాలకు బిల్లులు పెండింగ్లో ఉన్న వాటిని మంజూరు చేయడం లేదని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ వారు ఎవరైనా పార్టీ మారి కూటమికి మద్దతు ఇచ్చి ఎవరైనా కూటమి ఎమ్మెల్యేనో లేక మంత్రినో ప్రసన్నం చేసుకుంటేనే అవి వచ్చే పరిస్థితి ఉందని అంటున్నారు. ఎదురుగా కనబడుతున్న పనులకు బిల్లులు ఇవ్వకుండా అసలు జరిగాయో లేదో తెలియని కనిపించని నీరు చెట్టు పనులకు మాత్రం కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందట. ఇక్కడ ఇంకో సంగతి ఏంటంటే ఏపీ ప్రభుత్వంలో కోటి రూపాయల మించి జరిగే పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు పది శాతం మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వాలని నిర్ణయించారట. గతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వాలని వైఎస్ ప్రభుత్వం నిర్ణయిస్తే తీవ్ర స్థాయిలో తప్పుపట్టిన చంద్రబాబు, తెలుగుదేశం ఇతర నాయకులు ఇప్పుడు ఏకంగా కోటి రూపాయలకు పైగా పనులు చేపడితే చాలు, అడ్వాన్స్ మొత్తం పొందవచ్చు, నిధులు తీసుకున్న తర్వాత ఎంత మేర కాంట్రాక్టులు సజావుగా జరుగుతాయో తెలియదు. ఆ రోజుల్లో భారీ ప్రాజెక్టులను ఈపీసీ అంటే ఎస్టిమేషన్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ పద్ధతిలో నిర్మించడం కోసం అడ్వాన్సులు ఇవ్వాలని తలపెట్టారని, ఇప్పుడు అన్ని పనులకు ఇలా చేస్తే పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు అంటున్నారు. అది నిజమే కదా. సూపర్ సిక్స్ అమలుకు డబ్బులు లేవని చెప్పే ప్రభుత్వం ఇలా నీరు చెట్టు స్కీమ్ బకాయిలు, మొబిలైజేషన్ అడ్వాన్సులకు మాత్రం ఉదారంగా డబ్బులు ఇస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. ఇలా ఒక విషయంలో కాదు, అనేక అంశాలలో ప్రభుత్వ తీరు ఇలాగే ఉంది. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో రాజకీయంగా తమకు సవాల్ విసురుతున్న ప్రముఖులను ఆ కేసులో ఎలాగోలా ఇరికించాలని tdp నేతలు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా తానే వివేకాను హత్య చేశానని అంగీకరించిన దస్తగిరి అనే నిందితుడిని అడ్డం పెట్టుకుని రకరకాల పన్నాగాలు చేస్తున్నారట. ఈ కేసును సిబిఐ చేపట్టి దర్యాప్తు చేస్తున్నా కొత్త కేసులు పెట్టి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ బంధువులు, సన్నిహితులు కొందరిని ఇరికించడానికి కుట్ర జరుగుతున్నట్టుగా ఉంది. తను జైల్లో ఉన్నప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి ఇరవై కోట్లు తెచ్చి ప్రలోభ పెట్టాడని దస్తగిరి గతంలో ఆరోపించారు. దీనిపై కేసు కూడా నమోదు చేసి విచారణ చేసి అలాంటిది ఏమీ జరగలేదని గత నవంబర్లో అధికారులు తేల్చేశారు. దానిపై కోర్టు కూడా ఓకే చేసింది. అయినా చంద్రబాబు ప్రభుత్వం సంతృప్తి చెందలేదు. మరోసారి కేసు నమోదు చేసి విచారణకు ఆదేశించిందన్న వార్త చూస్తే రెడ్ బుక్ పాలన ఇలా ఉంటుందన్న మాట అనిపించక తప్పదు. తెలంగాణ హైకోర్టు మాత్రం నిందితుడైన దస్తగిరిని సాక్షిగా ఎలా మార్చారని సిబిఐ ప్రశ్నించడం గమనార్హం. మరోవైపు సోషల్ మీడియా కార్యకర్తలపై వేధింపులు కొనసాగుతున్నాయి. ప్రముఖ దర్శకుడు, సినీ నిర్మాత రామ్ గోపాల్ వర్మను ఒంగోలు పోలీసులు తొమ్మిది గంటల పాటు విచారించిన తీరు కూడా రెడ్ బుక్ వ్యవహారంగానే కనిపిస్తుంది. ఎప్పుడో ఐదేళ్ల క్రితం తీసిన ఒక సినిమాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై అనుచిత సన్నివేశాలు పెట్టారని, మార్ఫింగ్ జరిగిందని, అందువల్ల తమ మనోభావాలు గాయపడ్డాడని గాయపడ్డాయని ఇప్పుడు ఒక tdp కార్యకర్త కేసు పెట్టారు. అంతే, పోలీసులు వాయు వేగంతో స్పందించి వర్మను విచారణ పిలిపించారు. మరో కేసులో ఆయనను అరెస్ట్ చేయాలని ప్రయత్నించారు. కానీ హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఆ పని చేయలేకపోయారు. అయినా రెడ్ బుక్ వేధింపుల పర్వంలో భాగంగా ఆయన్ను అన్ని గంటలు ప్రశ్నించారు. రఘురామకృష్ణరాజు తనను పోలీసులు హింసించారని ఆరోపిస్తూ చేసిన ఫిర్యాదుపై కూడా విచారణ సాగిస్తున్నారు. ఆయనపై హింస జరగలేదని నివేదిక ఇచ్చిన ప్రభుత్వ డాక్టర్ ప్రభావతిని కూడా తొమ్మిది గంటలు ప్రశ్నించారట. ఆమె కూడా ముందస్తు బెయిల్ సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. విశేషం ఏమిటంటే కులాలు మతాల మధ్య ద్వేషపూరిత ప్రసంగాలు చేశారంటూ పెట్టిన కేసేమో పక్కకు పోయింది. ఆయన తనను హింసించారంటూ చేసిన ఫిర్యాదుకేమో హడావిడి చేస్తున్నారు. గన్నవరంలో tdp ఆఫీసుపై దాడి కేసు అంటూ అనేక మంది వైఎస్ఆర్సీపీ వారిని అరెస్ట్ చేశారు. తనతో బలవంతంగా కేసు పెట్టించారని పిటిషన్దారుడు ఉపసంహరించుకోవడం సంచలనమైంది. అయినా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఏదో రకంగా రెడ్ బుక్ ప్రయోగించాలని నిర్ణయించుకుని అరెస్ట్ చేశారు. తమకు కావాల్సిన వారు నేరాలు చేసినా కేసులు ఎత్తివేయడం, తమ ప్రత్యర్థులు నేరాలు చేసినా చేయకపోయినా ఏదో ఒక సాకు చూపుతూ కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం చేస్తున్నారు. నిజంగానే రెడ్ బుక్కు పిచ్చి కుక్క మాదిరి వాడుతున్నారన్న వైఎస్ఆర్సీపీ నేతల వ్యాఖ్య మాదిరిగానే పరిస్థితి ఇప్పుడు ఉన్నట్టు కనిపిస్తోంది. భారత రాజ్యాంగం బదులు రెడ్ బుక్ పాలనను కూటమి ప్రభుత్వం సాగిస్తుందన్న వైనం ఏపీకి తీరని నష్టం చేస్తోంది అంటూ కొమ్మినేని శ్రీనివాసరావు గారు తన వ్యాసంలో పేర్కొన్నారు. సో నిజానిజాలు గ్రహించాల్సిన అవసరం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉంది. ఒక్కసారి ఆలోచించండి.